Hi అండి, welcome to Thankyou Siri channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. దగ్గర దగ్గరగా టెన్ డేస్ అయినట్టుంది వీడియోస్ అయితే పోస్ట్ చేసి. అంటే short videos పెడుతున్నాను డైలీ, రెండు కానీ మూడు కానీ. లాంగ్ వీడియోస్ అయితే కుదరట్లేదు అనమాట. అంటే అన్ని వీడియోస్ తీసినవి ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అది కష్టం అవుతుంది అనమాట. సో టైం ఒకటి ఉండట్లేదు, అందుకని కుదరలేదు. సో ఈ రోజు కుదిరింది కాబట్టి ఎడిటింగ్ అయితే చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో అంతా డైలీ రొటీన్ వ్లాగ్, స్పెషల్ ఏం లేదు కానీ మనం అయితే కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాము. దానికంటే ముందు ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంట్లో అయితే రైస్ అయిపోయాయి అనమాట. ఈయన ఒక్క బ్రాండ్ తీసుకురారు, ఒకసారేమో డీర్ బ్రాండ్ తీసుకొస్తారు, ఇంకోసారేమో మదరు సన్ ఉంటారు కదా, అమ్మ నాన్న ఏదో ఉంటుంది, అదొకటి తీసుకొస్తారు. మళ్ళీ రోజ్ బ్రాండ్, ఇలా రకరకాలు తీసుకొస్తున్నారు. ఇదైతే పదిహేను వందలు అయితే పడిందంట రోజ్ బ్రాండ్. నేను చెప్పాను మరి ఈయనకి నైటే బియ్యం బస్తా ఓపెన్ చేసి పెట్టే, లేకపోతే మార్నింగ్ వంట చేసేటప్పుడు మళ్ళీ నేను నిద్రలో నుండి లేపాలి అని అంటే ఏం పర్వాలేదు అని అన్నారు. ఇంకా అందుకని మార్నింగ్ అయితే ఆయన లేపి బియ్యం బస్తా అయితే ఓపెన్ చేశారు. అంటే అది ఫస్ట్ నేను ఓపెన్ చేద్దామని చూసాను కానీ అసలు పని అవ్వలేదన్నమాట. అందుకని నేనైతే తీసుకొచ్చి అయితే ఓపెన్ చేయించాను. తర్వాత కూర వచ్చేసి పప్పు మామిడికాయ వండుతున్నాను. చిన్న మామిడికాయ కానీ చాలా పుల్లగా ఉంది. నేను చెప్పాను కదండి షార్ట్లో నేను రెండు రకాల పప్పులు మిక్స్ చేస్తానని, ఎర్ర కందిపప్పు, తర్వాత ఈ పసుపు కందిపప్పు ఉంటుంది కదా మామూలు కందిపప్పు అది. దీనివల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఈసారి ట్రై చేయండి. నేను ఒక short video పెట్టినప్పుడు ఇన్ని వంటలు ఎలా చేస్తున్నారు, మార్నింగ్ టిఫిన్ కూడా అవుతుందా అని చెప్పేసి అన్నారు కదా పిల్లలతో పాటు. ఎలా అవుతుంది అంటే ఇంకా చూడండి, నేను ఒక పక్కన ఫస్ట్ స్టార్టింగ్లో రైస్ పెట్టేస్తా, పక్కన పాలు పెట్టేస్తాను. అవి రెండు అయ్యేలోపు ఉప్మాకు కానీ లేదంటే చట్నీకి కానీ ఏమైతే కావాలో అవి ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనమాట. రైస్ అయిపోయింది అనుకోండి, ఆ రైస్ దింపగానే వెంటనే మళ్ళీ ఇంకో చట్నీ కానీ లేదంటే టిఫిన్ చేయడానికి కానీ వెంట వెంటనే అనమాట. ఇంక స్టవ్ ఆఫ్ చేయకుండా వెంట వెంటనే చేసేస్తాను అనమాట. అందుకని తొందర తొందరగా అవుతాయి. తర్వాత నేను ఫస్ట్ చట్నీకి అయితే ఈ గిన్నెలో అదే ఈ మూకిడిలో ఫస్ట్ వేపేసుకున్నాను. ఇంకా ఆ మూకుడు కడగకుండా మళ్ళీ పప్పు తాలింపు కూడా అదే మూకుడులో వేసేసాను అనమాట. గిన్నెలు కూడా సేవ్ అవుతాయి కదా అందుకని అనమాట అలా చేశాను. తర్వాత అయితే ఉప్మా రెడీ అయిపోయింది. ఇక్కడ ఉప్మాలో కూడా నేను కొబ్బరికాయ వేసాను అనమాట. భలే కమ్మగా ఉంటుంది ఉప్మాలో కనుక కొబ్బరికాయ వేస్తే. తర్వాత కొంచెం కొబ్బరికాయ ముక్కలు ఉంటే అదైతే చట్నీ చేశాను. అంటే ఇది అన్నంలో కానీ ప్రిపేర్ చేశాను అనమాట, ఉప్మాలో కాదు. చింతపండు అయితే వేసి చేశాను, పుల్ల పుల్లగా అది కూడా బాగుంది. అయితే ఉప్మాలో కూడా నంచుకోవచ్చు కదా అని చెప్పేసి కొంచెం పెట్టాను అనమాట. అయితే ఆదర్శి వీళ్ళందరూ నంచుకొని తిన్నారు. ఇంక నేనైతే నాకు కుదరలేదనమాట. ఇంక వీళ్ళందరినీ రెడీ చేసి ఆదర్శిని అక్కినేని రెడీ చేసుకొని క్యారేజ్లో అవి పెట్టేసరికి ఇంక నాకు తినడం అసలు అవ్వదు. కరెక్ట్గా ఎయిట్ థర్టీ అవుద్ది అనమాట. ఎయిట్ థర్టీ కల్లా స్కూల్కి ఉండాలి కదా, ఇంక వెంటనే వెళ్ళిపోతాము. ఇంక అందుకని బాక్స్ తీసుకెళ్ళిపోదాం అని అనుకున్నాను. ఇంకా అక్కికైతే హెయిర్ బాగా పెరిగిపోయింది. నేను ఒక్కొక్కసారేమో హెయిర్ ఉంచేద్దాము, జడలేద్దాము, లేదంటే పిలకలేద్దామని అనుకుంటున్నాను. ఒక్కోసారి ఏమో అప్పుడే ఎందుకులే థర్డ్ క్లాస్ వరకు ఇంకా అలాగా బేబీ కటింగ్లా వేయించేద్దామని అనుకుంటున్నాను.
ఒకసారి అలా అనిపిస్తుంది, ఒకసారి ఇలా అనిపిస్తుంది. నేను ఇలా అనుకునేటప్పటికి ఆ హెయిర్ మాత్రం అలా పెరిగిపోతూ ఉందనమాట. కటింగ్ ఏం చేద్దామని అనుకున్నాను మొన్న ఆదివారం, కానీ కుదరలేదు. ఈయనైతే బయటికి వెళ్ళారు, తీసుకెళ్ళే వాళ్ళు ఎవరు లేరని ఇంకేయించలేదు. అయితే అది బాగా ఫ్రంట్కి వచ్చేస్తుంది, కళ్ళల్లో పడిపోతుంది అనమాట. అందుకని ఇంకొక పిల్లకైతే వేస్తున్నాను. దీనికోసం నేను మోడల్ జడలు అయితే నేర్చుకోవాలి. మా అక్కకైతే చాలా బాగా వచ్చు అనమాట. చాలా మోడల్ జడలు అది వేసేది, నా టైంలో కూడా అక్క వేసేది అనమాట. అయితే నాకు అంత రాదు ఈ జడలు అవిని. పిల్లకి కూడా ఏదో అలా వేసేస్తున్నాను కానీ అందంగా ఏం రావట్లేదు. అంటే అది హెయిర్ పడకుండా కళ్ళకి పడకుండా ఉంటుందని చెప్పేసి వేసాను. వాళ్ళ టీచర్ కూడా పిలక వేసుకుని రా అని అంటున్నారంట. అది చెప్తుంది మా సురేఖ టీచరు నన్ను పిలక వేసుకురమ్మంటున్నారు, క్లిప్స్ పెట్టమన్నారని చెప్తుంది. ఇంకా కటింగ్ వేయించే వరకు ఈ పిలకైతే వేస్తాను. ఆ పిలక చూసారా, పైన మందార పువ్వుల భలే వచ్చింది గుండ్రంగానే. అదేదో చైనీస్ పెట్టుకుంటారు కదా పైన, సేమ్ అలా వచ్చిందనమాట. భలే ఉంది చూడడానికి. అక్కి చూసారా మరీ సన్నమైపోతుంది రోజు రోజుకి. ఈ పిల్ల అస్సలు తింటలేదు. తిన్న తిండి కొంచెం కాస్త ఆ స్కూల్ గ్రౌండ్లో అరగొట్టేసుకుంటుంది. ఇంకా ఆటలో ఇంక గంతులు ఇంకెలా పడితే అలా అనమాట. ఈ రోజు ఏంటో కానీ కాస్త నీరసంగా ఉంది. మొన్న తలపోటుగా ఉందని చెప్పేసి, అంటే రైట్ సైడ్ కదా లెఫ్ట్ సైడ్ బాగా హెడేక్గా ఉందని చెప్పి ట్యాబ్లెట్స్ తెమ్మన్నాను అనమాట. ఈయన్ని మూడు రకాల ఎన్నో ట్యాబ్లెట్స్ తీసుకొచ్చారు. ఆ ట్యాబ్లెట్స్ పడలేదో ఏంటో బాడీకి కానీ చిన్న చిన్న అదే మనకి వేసవకాలంలోని ఒళ్ళు పేలితే ఎలా ఉంటాయి చూసారా, అలా వచ్చింది మొత్తం స్కిన్ అంతా. మరి ఏంటో మరి తర్వాత తగ్గింది అనుకోండి, ఇప్పుడైతే తగ్గింది. ఆ రోజైతే కొంచెం అలాగ ఉంది. తర్వాత అప్పటి నుంచి ఆ ట్యాబ్లెట్లు వేసుకున్న కాడి నుంచి అసలు చాలా నీరసంగా ఉంటుందన్నమాట. టైం అయితే అయిపోయింది, ఇంకా అందుకే ఏం టిఫిన్ అయితే చేయట్లేదు, బాక్స్లో అయితే తీసుకెళ్ళిపోతున్నాను. అక్కడ నాకు టైం ఉంటుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నా సరిపోద్ది కదా టిఫిన్ తినడానికి, ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తే అయిపోద్ది. అందుకని ఇంకా స్కూల్కి అయితే పట్టుకెళ్ళిపోతున్నాను. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, మొన్న నేను వార్తలు చూస్తున్నాను అనమాట. అంటే ఫోన్లోనే, టీవీలో కాదు. ఫోన్లో చూస్తుంటే కొత్తగా ఒక క్యాన్సర్ నాకు కనిపించింది, ఒక వ్యాధి అనమాట. అది అదేంటంటే మెయిన్ నాకు చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. బట్టలు వేసుకుంటే కూడా క్యాన్సర్ వస్తుంది అన్న విషయం నాకు అప్పుడు అర్థమైంది. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, లేడీస్ శారీస్ వేసుకుంటారు కదా, సో శారీస్ వేసుకోవడం వల్ల శారీ క్యాన్సర్ అని ఒకటి ఉంటుందంట. మీరు ఎంతమందికి తెలుసో తెలియదు కానీ నాకు రీసెంట్గానే తెలిసింది. అది విన్నాక నాకు భయం వేసింది అనమాట, ఇదేంటమ్మా శారీ క్యాన్సర్ ఏంటి అని. అంటే యాక్చువల్గా దాని పేరే శారీ క్యాన్సర్ అనమాట. అంటే శారీలు ఎవరైతే వేసుకుంటూ ఉంటారో అందరికీ రావు కానీ కొంతమందికి అయితే వచ్చే అవకాశం ఉందంట. అది మరి ఎక్కడ వస్తుంది ఏంటి అంటే, ఇప్పుడు మనం శారీ కట్టుకుంటాం కదా, శారీ జారకుండా కుర్చీలు అవి ఓడకుండా మనం ఏం చేస్తాం, లోపల లంగా అనేది బాగా టైట్గా లాగి పట్టి గట్టిగా కట్టుకుంటాం కదా. అలా కట్టుకోవడం వల్ల ఏంటంటే అక్కడ కొంచెం దాన్ని ఏమంటారు, అదే ఎక్కువ సార్లు అక్కడే అదే ప్లేస్లో ఎక్కువ రాపిడి జరగడం వల్ల ఏమవుద్ది, కొంచెం స్కిన్ నల్లగా లేదంటే కాస్త బ్రౌన్ కలర్లో అలా మారుతుంది కదా. అంటే ఎక్కువ శారీస్ కట్టుకున్న వాళ్ళు రోజు కట్టుకుంటారు కదా. మన ఇండియన్స్ అనేసరికి అందరం ఎక్కువ శారీసే కదా వేర్ చేస్తాం. కొంతమంది అయితే లూజ్గా కట్టుకుంటారు కానీ కొంతమంది అయితే చాలా టైట్ కట్టుకుంటారు అనమాట. అంటే ఆఫీస్కి అది వెళ్ళే వాళ్ళు జారకుండా అదిని. సో దానివల్ల ఏమవుద్దంటే అక్కడ ఒక చిన్న బద్దిలాగా ఏర్పడిపోద్ది అనమాట నడుము చుట్టూ. అక్కడ ఆ ఎప్పుడైతే బద్దిలా ఏర్పడి అంటే కొంచెం నల్లగా బ్రౌన్ కలర్లో మాడిపోద్దో ఆ స్కిన్ అంటే క్యాన్సర్ అక్కడ అక్కడి నుంచి స్టార్ట్ అవుద్దంట క్యాన్సర్. సో అది దాన్ని సారీ క్యాన్సర్ అంటారంట. సో అది కొంచెం డేంజరసే ఉమెన్స్కి అది. సో శారీ కట్టుకున్న వాళ్ళు ఏంటంటే అంత టైట్గా కాకుండా కాస్త లూజ్గా కట్టుకుంటే మంచిది. ఎందుకంటే నేను కూడా ఏంటంటే ఒక్కొక్కసారి యాక్చువల్గా నేను చెప్పాలంటే నేను లంగాలు యూజ్ చేయను అనమాట. ఏం కడతానంటే ఇప్పుడు మీరు మీషోలోని షేప్ వేర్ అని ఒకటి ఉంటుంది, మీరు చూసారో లేదో, అది three forty five three fifty అలా ఉంటుంది. అదైతే యూజ్ చేస్తాను. దానికి ఏంటంటే ఎలాస్టిక్ ఉంటుంది, బద్దు ఉండదు, అంటే బొందు ఉండదు టైట్గా కట్టుకోవడానికి. ఎలాస్టిక్ ప్లస్ బొందు కూడా ఉంటుంది అనమాట. నాకు ఎలాస్టిక్తో సరిపోద్ది, టైట్ అనిపిస్తుంది, ఇంక లూజ్గా ఏమి ఉండదు. సో అందుకని నేను అది వాడడం వల్ల ఏంటంటే ఇంకా టైట్గా కట్టుకోవాలి, తర్వాత అలాగా బద్దిరాగా మచ్చ రావడం ఇంకా అలా ఉండదు. సో నాకు ఇబ్బంది లేదు. కానీ చాలామంది అయితే పాపం లంగాలు గట్టిగా కట్టుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళకి అవేర్నెస్ కోసం చెప్తున్నాను అనమాట. అంత టైట్గా అయితే కట్టుకోవద్దు. ఒకవేళ అది ఇబ్బంది అయితే కనుక మీకు ఎలాస్టిక్స్ ఉంటాయి కదా, మనం కుట్టించుకునే లంగాలు కూడా ఎలాస్టిక్ పెట్టుకోవచ్చు. ఒకవేళ అది జారిపోద్ది అనుకుంటే కనుక అప్పుడు పైన తాడు కింద వేసుకుని కట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కదా, అలా అయితే యూజ్ చేయండి తప్ప మరీ టైట్గా అయితే కట్టొద్దు. ఇప్పుడు రీసెంట్గా చాలా మందిలో అంటే మన ఇండియన్స్లోనే ఎక్కువ మందికి శారీ క్యాన్సర్తో బాధపడే వాళ్ళు కూడా ఉన్నారంట. సో మీరు జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే శారీస్ వేసుకుంటారో వాళ్ళు టైట్గా కాకుండా కాస్త లూజ్గా అయితే కట్టుకోండి. లేదంటే మీకు అలా ఇబ్బంది అవుతుందంటే షేప్ వేర్స్ ఉంటాయి, అంటే తక్కువ కాస్ట్ నుంచి ఉంటాయి, వన్ సెవెంటీ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. నేను స్టార్టింగ్ తీసుకున్నప్పుడు వన్ సెవెంటీ తీసుకున్నాను అనమాట. అదేమైందంటే నా పొడవు సరిపోలేదు నా, అందుకని చెప్పేసి మళ్ళీ ఏం చేశాను, అది అలా పక్కన పెట్టేసి మళ్ళీ టూ ఫిఫ్టీ తీసుకున్నాను. అది కూడా బాగానే ఉంది కానీ అది కూడా కొంచెం పొడవు తక్కువ వచ్చింది అనమాట. ఇంక ఇలా కాదు తీసుకుంటే మంచిదే తీసుకుందాం అని చెప్పేసి త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పెట్టి ఒకటి తీసుకున్నాను ఫస్ట్. అది చాలా బాగుంది, నాకు కరెక్ట్గా ఫిట్ అయిందనమాట. దళసరిగా ఉంది, ఎలాస్టిక్ ఉంది, నా కాళ్ళ వరకు వచ్చింది కింద వరకు. సో బాగుందని చెప్పేసి మళ్ళీ ఇంకొక మూడు నేను ఆర్డర్ ఇచ్చుకున్నాను. అలాగే నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఏం చేస్తున్నాను అంటే ఒక్కడొక్కటి ఆర్డర్ ఇచ్చుకుంటున్నాను అనమాట. ఇంకా దానివల్ల మనకి శారీ కూడా చక్కగా నిలబడుతుంది అనమాట, షేప్ కూడా వస్తుంది, బాగుంది కదా రెండు విధాలుగా. మళ్ళీ ఈ శారీ క్యాన్సర్ అది దానివల్ల మళ్ళీ ఇబ్బంది పడాలి కదా అని చెప్పేసి ఇంకా అదే యూజ్ చేస్తున్నాను. ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తే మీరు శారీస్ కనుక వేసుకునే వాళ్ళైతే సో జాగ్రత్తగా ఉండండి, షేప్ వేర్స్ అయితే వాడుకోండి. తర్వాత ఇంక మేమైతే స్కూల్ నుంచి అయితే వచ్చామన్నమాట. ఇంక వచ్చిన వెంటనే ఫస్ట్ వీళ్ళకైతే స్నానాలు చేయించాను.
స్నానం చేయించేస్తాను కానీ నాకు ప్రశాంతంగా ఉండదు వాళ్ళని చూస్తే. ఎలా తయారవుతారంటే వీళ్ళు, ముక్కు నల్లగా బుగ్గలన్నీ మురికి మురుగ్గా అలా ఉంటాయన్నమాట. అందుకని ఫస్ట్ రాగానే ఏం చేశాను, ఫస్ట్ స్నానం అయితే చేయించాను, అక్కికి స్నానం చేయించాను, ఆదర్శన అయితే వెళ్ళమన్నాను అనమాట. సామాన్లు బాక్సులు ఇవన్నీ తీసుకెళ్ళి పైప్ దగ్గర పెట్టేసి ముందు స్నానాలు అయితే చేయించాను వాళ్ళకి. తర్వాత ఇంక మెల్లగా ఒక్కొక్క పని చేస్తున్నాను. ఆదర్శ అయితే మాత్రం కంపల్సరీ చదివించాలి. ఫస్ట్ రీడింగ్ వర్క్ కంప్లీట్ చేయించేస్తున్నాను. ఇదివరకు ఏంటంటే రైటింగ్ వర్క్ రాయించిన తర్వాత రీడింగ్ వర్క్ చేయించేదాన్ని. ఈ వాడికి ఏమైందంటే రైటింగ్ వర్క్ స్లోగా చేయడం వల్ల టైం సెవెన్ ఎయిట్ అలా వచ్చేసరికి ఇంకా వాడికి ఇంట్రెస్ట్ ఉండేది కాదనమాట. రీడింగ్ వర్క్ సరిగా చేసేవాడు కదా. అందుకని ఏం చేస్తున్నానంటే ఫస్ట్ రాగానే వాడికి ఏమైనా స్నాక్స్ కానీ మిల్క్ కానీ అలాంటిది ఇచ్చేసి ఆ స్నానం చేయించేసిన తర్వాత అప్పుడు కూర్చోబెట్టి ఫస్ట్ రీడింగ్ వర్క్ చేయించేస్తున్నాను. రీడింగ్ వర్క్ అప్పుడు చెప్పేసాడు అనుకోండి, చూడకుండా రాయించేసి అప్పుడు తర్వాత ఇంక రాసుకోని అంటున్నాను అనమాట. ఇంకెంతసేపు అయినా పర్వాలేదు కదా రాసుకుంటూ కూర్చుంటాడు. వాడు గేమ్స్కి వెళ్ళాలనుకోండి, వాడే గబగబా రాసేసి గేమ్స్కి వెళ్ళిపోతాడు. లేదు ఇంక వెళ్ళడం ఇంట్రెస్ట్ లేదని ఇంకా అలా రాసుకుంటూ కూర్చుంటాడు అనమాట. ఇంక అందుకని ఇంకా ఆ పని అయితే చేస్తున్నాను. ఇంకా తర్వాత వీళ్ళకైతే బూస్ట్ కలుపుతున్నాను ఆదర్శ్కి అక్కికి కూడాని. వచ్చిన తర్వాత ఆదర్శ్తో పాటు చదువుకోవడానికి ఇంకొక అబ్బాయి వస్తున్నాడు, తన క్లాస్మేటే, ఆదర్శ్ క్లాస్మేట్ అనమాట. ఫ్రీగా ఏం కాదు, మీతో అబద్ధం ఎందుకు చెప్తాను, ఫీజు అయితే తీసుకుంటున్నాను. దాన్ని కూడా థర్డ్ క్లాస్ అనమాట. ఇంకా ఆదర్శ్తో పాటు కూర్చొని చదువుకుంటాడని నేను ఈ ట్యూషన్స్ ఇది వరకు కూడా చెప్పేదాన్ని అనమాట. అంటే మ్యారేజ్ తర్వాత పిల్లలు ఇంకా పుట్టకముందు నేను ట్యూషన్ చెప్పేదాన్ని. నా దగ్గరికి దగ్గర దగ్గరగా ఒక ముప్పై మంది అలా వచ్చేవారు అనమాట. అప్పుడు చెప్పేదాన్ని ట్యూషన్స్ స్కూల్ అయిన తర్వాత. అప్పుడైతే కొంచెం ఓపిక అది ఉండేది. ఇప్పుడు ఏంటి పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా పిల్లలతోనే సరిపోతుంది. ఇంకా చూస్తున్నారు కదా మీరు వీడియో, మార్నింగ్ ఐదు గంటల నుంచి లేస్తే ఏకదాటిగా పనులు పనులు పనులు, మళ్ళీ స్కూల్లో ఐదు గంటల వరకు అక్కడ సరిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏమన్నా స్నాక్స్ ఇవ్వడం, వాళ్ళు చదివించడం, మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయడం, ఇంక ఇదే సరిపోతుంది. ఇంక అందుకని ట్యూషన్ జోలికి వెళ్ళట్లేదు. ఇంకా వాళ్ళు కొంచెం కాస్త పెద్ద అయిన తర్వాత అప్పుడు ఏమన్నా ప్లాన్ చేయాలి, అప్పటి వరకు ఇంకంతే. ఇంక ఇక్కడైతే నేనైతే బూస్ట్ కలుపుతున్నాను. నేను బూస్ట్ ప్యాకెట్ ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఓపెన్ చేసి వేసేస్తున్నాను. నాకు అప్పుడప్పుడు ఏమనిపిస్తుంది అనమాట, బాబు ఈ ప్యాకెట్లో కూడా ఏమన్నా ఉంటాయేమో, ఒక బౌల్లో కానీ లేదంటే ప్లేట్లో కానీ వేసి చూసి అప్పుడు పాల్లో వేయాలని అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఇంకా హడావిడిలో ఏంటంటే ప్యాకెట్ ఇలాగా కట్ చేసేసి వెంటనే పాల్లో వేసి కలిపేస్తున్నాను. ఇంక దాంట్లో ఏమున్నాయి ఏంటి నేను చూడట్లేదు. మొన్న నాకు వీడియో చూసాను అనమాట, మాజా పిల్లలు తాగుతారు కదా మాజా, ఆ మాజా ఒకటి కొని షాప్లోంచి ఇలా కట్ చేసి ప్లేట్లో వేసారనమాట. దాంట్లో నిజంగా మీరు నమ్మరు ఎంత చెత్త ఉందంటే నల్ల నల్లగా బూజులు అనమాట. ఇప్పుడు చూడండి, మనం ఏదైనా కూర కానీ ఏమన్నా అలాగా ఒక మూడు రోజులు అలా పెట్టేసామనుకో, పైన ఎలా ఫామ్ అవుద్ది, బ్లాక్ కలర్లో బుడగ బుడగల కింద వైట్ కలర్ అలా ఫామ్ అవుతాయి కదా. ఆ మాజా నిండా అలాగే ఉంది తెలుసా. మనం ఏంటంటే ఇరవై రూపాయలు పట్టుకెళ్ళిపోయి మాజా ఇచ్చిండని చెప్పేసి ఆ గొట్టం పెట్టుకుని అదే స్ట్రా పెట్టుకుని తాగేస్తూ ఉంటాము. కానీ బాబోయ్ అనిపించింది. అక్కి ఎక్కువ తాగుతూ ఉంటుంది అలాంటి మాజాలు అనమాట.
ఎవరైనా కావాలంటే అదే కావాలంటది. సో అది ఏం చేస్తాను చెప్పండి, అన్నీ అలా కల్తీలు ఉంటే ఇంకేం తినాలి. బయటికి వెళ్ళామంటే అన్నీ ఇంట్లో పట్టుకెళ్ళడం కుదరదు కదా, ఏదో ఒకటి కొనాల్సి వస్తుంది. ఇంకా అన్నీ ఇలా అయితే ఎలాగో నాకైతే అర్థం అవ్వట్లేదు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట, మన ఒంట్లో ఎందుకు ఇంత బలాలు లేవంటే ఇలాంటి ప్రాసెస్డ్ ఫుడ్లు అన్నీ తింటాం కాబట్టి. ఇదివరకటి రోజుల్లో అయితే వాళ్ళు అన్నీ కూడా చక్కగా ఇంట్లోనే చేసుకునేవారు హెల్తీ ఫుడ్, అందుకని అంత స్ట్రాంగ్గా ఉండేవారు. ఇప్పుడు ఒక పని చేసేసరికి నీరసం వచ్చేస్తుంది. అప్పుడు తిండి లేదు, అప్పుడు తిన్నటువంటి తిండి లేదు, అప్పుడు ఉన్నటువంటి బలం లేదు, అందుకని ఇలా తయారవుతున్నాము. మళ్ళీ ఇంకొక విషయం షేర్ చేద్దాం అనుకున్నాను. అదేంటంటే మొన్న అనుకున్నాను అనమాట, నేను వంట చేస్తున్నప్పుడు ఇది చెప్పాలి మన వ్యూవర్స్ కానీ. అదేంటంటే ఎగ్జిబిషన్లో స్మోక్ బిస్కెట్లు ఉంటాయి తెలుసా మీకు? అంటే బిస్కెట్లోంచి పొగ వస్తూ ఉంటుంది, అది మనం నోట్లో పెట్టుకుంటూ ఉంటే అది నవ్వులుతూ ఉంటే పొగ వస్తూ ఉంటే అది కింద ఎంజాయ్మెంట్ కింద ఫీల్ అవుతూ ఉంటాం కదా. అంటే యాక్చువల్గా నేను కూడా మండపేటలో ఒక ఎగ్జిబిషన్ పెడితే దాంట్లో కూడా నేను తీసుకుని మీకు వీడియో కూడా చేశాను. నేను ఒకదాన్నే కదా, మా ఆయన, నేను, ఆదర్శు ముగ్గురు నవ్వులి అలాగా వీడియో అయితే తీసుకున్నాము. అది చాలా డేంజర్ అంట, నాకు తర్వాత తెలిసింది. ఒక డాక్టర్ గారు కూడా చెప్పడం నేను విన్నాను అనమాట. రీసెంట్గానే ఏమైందంటే ఇలాంటి ఎగ్జిబిషన్లోనే ఒక ఎన్ని ఇయర్స్, టెన్ ఇయర్స్ అనుకుంటానండి, ఆ బాబు ఏం చేశాడంటే ఇవ్వగానే నోట్లో వేసేసుకున్నాడు అనమాట గ్లాస్లో. అయితే ఆ పొగంతా లోపలికి వెళ్ళిన తర్వాత గడ్డలా అయిపోయిందంట. మరి అది ఎలా అయిపోయిందో తెలీదు. గడ్డలా అయిపోయి సగం గడ్డేమో తిని మింగేశాడు, ఇంకొక సగం గడ్డ ఏమైందంటే ఊసేసాడు అనమాట. ఇంక వాడికి ఇంకా ఊపిరి ఆడలేదు. ఆ గడ్డ లోపలికి వెళ్ళిపోయి ఆ పేగు ఉంటుంది కదా, ఆ పేగు దగ్గరికి వెళ్ళి అక్కడ ఏకంగా డైరెక్ట్గా హోల్ అయితే చేసేసిందంట. అంత పవర్ఫుల్గా ఉంటుందంట అది. తర్వాత ఏమైంది, పాపం వాడిని గబగబా హాస్పిటల్కి తీసుకెళ్ళినా ఆ బాబు అయితే చనిపోయాడు అనమాట, బ్రతకలేదు. అది విన్న తర్వాత బాబోయ్ ఆ రోజు అలా చేశామని అనిపించింది నాకు. మీరు కూడా ఎక్కడికైనా ఎగ్జిబిషన్కి అది వెళ్ళినప్పుడు ఇలాంటి కొత్త కొత్తవి అయితే అసలు ట్రై చేయొద్దు. నేను అదే అనుకున్నాను, బాబు ఇలాంటి కొత్త కొత్తవి నేను ట్రై చేయకూడదు, ఎవరికి చూపించకూడదు అని. మీరు కూడా అసలు ట్రై చేయొద్దు. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అయితే ఇంకా ఏడుపు ఏడుపు అనమాట, అనవసరంగా తీసుకున్నాము ఇలా ఇలా అయిపోయింది అని చెప్పేసి. నాకు అది చూసి చాలా బాధ వేసింది. చిన్నపిల్లలు కదా, వాళ్ళు చిన్న చిన్న పేగులు అవి చాలా డెలికేట్గా ఉంటాయి కదా. పాప మా బాబు ఇలా తినగానే ఎంతోసేపు కాదు, short కూడా ఉందనమాట. నేను short video చూశాను. ఒక చిన్న ముక్క కింద పడేసి ఒక చిన్న ముక్క జా చాలా చిన్న ముక్క మాత్రమే మింగాడంట అంతే. అది వెళ్ళి వెళ్ళగానే పేగునేకంగా కన్నం చేసేసింది. అంత డేంజర్ అంట. సో కొత్త కొత్త ట్రై చేయొద్దు, మనం ఇంట్లో ఉన్నాయి మనం తిందాము, హ్యాపీగా ఉందాము, హెల్తీగా ఉందాము, మన పిల్లల్ని కూడా హెల్తీగా ఉంచుకుందాము. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నేను కొత్త అబ్బాయి అని చెప్పాను కదా, ఇంకా తిన అనమాట. తన పేరే కార్తికేయ.
తన వస్తున్నాడు అనమాట. ఆదర్శతో పాటు చదివిస్తున్నాను. నాకు చాలా గొంతు చాలా నొప్పి వస్తుందండి. ఏంటో మరి టీచింగ్ చేయడం వల్ల, అంటే అరవడం వల్ల పిల్లలతో అదేనో లేకపోతే క్లైమేట్ చేంజ్ వల్ల తెలియదు కానీ చాలా నొప్పి వస్తుంది అనమాట. ఇంక ఈవినింగ్ అయితే నేను అట్లే వేసేద్దామని అనుకున్నాను. ఇంకా వేడి నీళ్ళు కొంచెం వేడివేడిగా తాగితే గొంతు కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంక వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. వేడి నీళ్ళు కాస్త సిప్ సిప్ తాగి ఇంకా అట్లు వేసేసుకుని అవి తినేసి ఇంకా స్లీపింగ్ అనమాట.